విశాఖ జిల్లా పెందుర్తి మండలం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ ప్రాంగణమునందు వనితా వాసవి క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఉత్సాహవంతంగా జరిగింది.
విశాఖ జిల్లా పెందుర్తి మండలం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవాలయ ప్రాంగణమునందు వనితా వాసవి క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఉత్సాహవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా వాసవి ఇంటర్నేషనల్ డైరెక్టర్ మరియు మాజీ గవర్నర్ కేసీజీఎఫ్ తమ్మన్న అమర్నాథ్, వి 201A Visakha జిల్లా గవర్నర్ వంకాయల సాయి నిర్మల హాజరయ్యారు. ముందుగా వీరంతా ఆలయంలో అమ్మవారికి అభిషేకాలు, పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 2026వ సంవత్సరానికి గాను వాసవి క్లబ్ పెందుర్తి శాఖకు నూతనంగా నియమితులైన అధ్యక్షుడు కంచర్ల వరప్రకాష్, కార్యదర్శి కల్లూరి అప్పలరాజు, బాబ్జీ, కోశాధికారి కల్లూరు శ్రీనివాసరావు, వనితా క్లబ్ కు అధ్యక్షురాలిగా కంచర్ల శ్యామలను నియమిస్తూ బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా జరిగిన సభా కార్యక్రమంలో కార్యక్రమానికి హాజరైన అతిథులు ప్రసంగిస్తూ, ప్రతి మనిషి సొంత లాభం కొంత మానుకుని సమాజానికి ఉపయోగపడాలని సూచించారు.
వాళ్ళని ముందుకు నడిపించండి. మరి వాసవి క్లబ్లో చాలా చాలా అడ్వాంటేజ్లు ఉన్నాయండి. తల్లి మీరు చేసినప్పటికీ, శ్రీ గారు చేసినప్పటికీ ఇప్పుడు చాలా చాలా వచ్చాయి. మహాప్రస్థానం అనేసి ఎవరైనా కాలం చేస్తే బిలో పావర్టీ లైన్ నుండి వాసవి క్లబ్లో ఉంటే 25,000 రూపాయలు వాళ్ళకి దాన సంస్కారాలకు ఇస్తున్నారు. ఇంతవరకు లేదు. లాస్ట్ ఇయర్ ఇచ్చారు. ఇయర్ వయసు పెళ్లి అవుతే వాసవి క్లబ్ మెంబర్ అవ్వాలి తల్లి. అవుతే 25,000 రూపాయలు పెళ్లికి ఇంటర్నేషనల్ సహాయం అందుతుంది. అలాగే జిఎంఆర్ గారు మనకు ఒక 75 లక్షలు లాస్ట్ ఇయర్ ఇచ్చారు. ఎవ్రీ ఇయర్ మనకి 25,000 రూపాయలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్కి వస్తుంది. ఈసారి మన వాళ్ళు ఏం ప్లాన్ చేశారంటే లేడీస్కి ఎక్స్క్లూజివ్గా ఇచ్చి ఒక 50,000 రూపాయలు ఇవ్వడానికి ఒక స్కీమ్ తయారవుతుందండి. అది రన్నింగ్లో మీరు వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫాలో అవుతే మేడం గారి ద్వారా మీకు తెలియజేస్తారు. అలాగే నేను ఏమంటున్నానంటే సొసైటీ పాత తరం కన్నా ఈ తరం వాసవి క్లబ్ మెయింటైన్ చేయడం చాలా ఈజీ. అప్పుల్లో చాలా కష్టాలు పడ్డారు వీళ్ళు, అంత ఈజీ కాదు. ఇవాళ సోషల్ మీడియా డెవలప్ అయ్యింది, ఇచ్చేవాళ్ళు ఎక్కువయ్యారు. ఏదైనా చెయ్యాలి అన్నా అంటే మీకు నేను చెప్తానండి, అన్నదానాలు ఇక్కడ అంటే ఇక్కడ మన
సంకల్ప, ప్రతిభా సంకల్ప, సేవా సంకల్ప, సౌభాగ్య సేవా సంకల్ప అని ఇది హైయెస్ట్. ఇప్పటికీ సౌభాగ్య సేవా సంకల్ప అంటే 10 లక్షలు. 10 లక్షలు ఎవరైతే దాతలుగా ఇస్తారో, వారు కేసీజెఫ్ అవుతారో వారి సౌభాగ్య సేవా సంకల్ప. అటువంటి హైయెస్ట్ కేసీజెఫ్ తో ఉన్న మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు సిద్ధా సూర్యప్రకాష్ గారు. ఆయన అపర కోటీశ్వరుడు చేసుకోవడానికి అపర కోటీశ్వరుడైన సిద్ధా సూర్యప్రకాష్ గారు ఇవాళ ఈ ఇయర్ మనకి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా సేవలు అందించడానికి మన ముందుకు వచ్చినందుకు, ఆయన ఆధ్వర్యంలో ఆయన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్న ఇయర్లో నేను గవర్నర్గా ఉండడం, మరి నేను గవర్నర్గా ఉన్నప్పుడు మీరు ఇనాక్టివ్ క్లబ్గా చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.